వందనాలండి. ఈరోజు November 16. సీమోను ఎలుమా అను గారడీ వాళ్ళ గురించి ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. అపొస్తలుల కార్యం 8:18-19. అపొస్తలులు చేతులుంచుట వల్ల పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడనని సీమోను చూసి వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడని అడిగాను. ఇంకా అపొస్తలుల కార్యం 13:8-11 వరకు. అయితే ఎలుమ ఆ అధిపతిని విశ్వాసం నుండి తొలగింపవలనని యత్నం చేసి వారిని ఎదిరించెను. ఎలుమ అను పేరునకు గారడీ వాడని అర్థం. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండిన వాడై అతని వైపు తేరి చూసి, సమస్త కపటంతోనూ సమస్త దుర్మార్గంతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నువ్వు ప్రభు యొక్క తిన్నని మార్గంలో చెడగొట్టుట చేయుట మానవా? ఇదిగో ప్రభువు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నువ్వు కొంతకాలం గుడ్డివాడవై సూర్యుని చూడకుందువని చెప్పెను. వెంటనే మబ్బును చీకటియు అతని కమ్మెను గనుక అతడు తిరుగుచూ ఎవరైనా చేయి పట్టుకొని నడిపింతురా అని వెదుకుచుండెను. అంతటా అధిపతి జరిగిన దాన్ని చూసి విశ్వసించెను. గారడివారు దురాత్మల పరిధిలోకి వెళ్ళి మాయాజాలం చేసేవారు. సీమోను సమరయలోనూ ఎలుమ కుప్రలో గారడి చేసేవారు. వారిరువురిని అపవాది వాడుకుంటూ సువార్త వ్యాపించుట ఆపాలని ప్రయత్నించాడు. తన రాజ్యాన్ని పదిలంగా ఉంచుకోవాలనే ఆశ అపవాదికి ఎప్పుడు ఉంటుంది కాబట్టి క్రీస్తును వెంబడించే వారిని భరించలేకపోయేవాడు. సీమోను ద్వారా అపవాది క్రీస్తును వెంబడించే వారి మధ్యకు వచ్చాడు. సీమోను సమరయలో దేవుని మహాశక్తి అనుకునేవారు. అయితే ఫిలిప్పు సమరయకు వచ్చి సువార్త ప్రకటించాక చాలామంది మారిపోయారు. సీమోను కూడా నమ్మి బాప్తిసం పొందాడు. ఫిలిప్పు చేస్తున్న సూచక్రియలను, గొప్ప అద్భుతాలను చూసి విభ్రాంతి చెందాడు. ఆ తర్వాత పేతురు, యోహాను వచ్చి అక్కడ విశ్వాసులపై చేతులుంచినప్పుడు పరిశుద్ధాత్మను పొందుట చూసి తనకు కూడా అలాంటి శక్తి కావాలని సీమోను ఆశించి వారికి డబ్బు ఇచ్చి ఆ శక్తిని కొనుక్కోవాలని చూశాడు. అది అతని నిజమైన లక్షణమని గ్రహించిన పేతురు చాలా కోపించి అతన్ని శపించాడు. ఇక్కడ మనం చూస్తున్న సీమోను ఈనాటి ప్రజలు మందిరాలను వ్యాపార సంస్థలుగా చేయుటకు సూచనగా ఉంది. ఎలుమా అనే ఈ వాడు, ఎలుమా అనే అతన్ని అపవాది వాడుకొని సంఘంలో వ్యతిరేకత ప్రవేశపెట్టాడు. అతను అబద్ధ బోధలు చేసే దొంగ ప్రవక్త, అందరినీ మోసం చేసేవాడు. కుప్రలోని సెర్గి పౌలు అను కుప్ర అధిపతిపై ప్రభావం కలిగి ఉన్నాడు. ఆ అధిపతి బర్నబా పౌలు ద్వారా దేవుని వాక్యం వినాలని చాలా ఆశించాడు. కానీ ఎలుమ అతని యొద్దకు వచ్చి అతన్ని విశ్వాసం నుండి తొలగింపాలని ప్రయత్నించాడు.
సత్యం యొక్క వెలుగు ప్రకాశించుట చూసి అపవాది సహించలేడు. ప్రజల్ని ఎప్పుడు చీకట్లోనే ఉంచాలని ఆశిస్తాడు. అబద్ధ బోధల ద్వారా ఇది చేస్తూ ఉంటాడు. మామూలుగా ఎలుమను అపవాది ఆయుధంగా వాడుకుంటూ ఉన్నాడని చెప్పి ప్రభు నామంన గుడ్డితనం వచ్చేట్టుగా పేతురు శపించాడు. పౌలు సారీ. ఈ ఎలుమ సంఘంలోని అవినీతికి సూచనగా ఉంది. ఇప్పటికీ అపవాది ఇదే పద్ధతిలో వెళ్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, గారడీ వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు నాయన సంఘాల్లో. మరి అదే ఎక్కువైపోతుంది రెండో రాకడ సమీపించే కొద్దీ. ప్లీజ్ తండ్రి, అటువంటి వారిని మేము గుర్తించి దూరంగా ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.